Welcome to my channel Rudrala Sridevi 777. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో పతలా పప్పు, అది మైసూరు కందిపప్పు, పతలా పప్పు, మైసూరు కందిపప్పు, పతలా పప్పు, అలాగే మామిడి పండు అన్నంలో నంజుకొని తింటుంటే ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, రుచి అదరహో. చూడండి, నేను కూడా చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్ రైస్, అలాగే పతలా పప్పు, అలాగే మామిడి పండు. అలాగే మామిడి పండు చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా తిని చూడండి, టేస్ట్ ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రైస్ అలాగే పతలా పప్పు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు నేను తినే వీడియో ఎప్పుడు పెట్టలేదు. ఇంతకుముందు ఫస్ట్ వీడియో ఒకటి చేశాను, అదే జొన్న రొట్టె అది. ఇప్పుడు ఈ రైస్, దాల్ రైస్, అలాగే మామిడి పండు తినేది చూపిస్తుంది. మామిడి పండు అలాగే దాల్ రైస్లోకి బాగుంటుంది. అలాగే పచ్చడి రైస్లోకి బాగుంటుంది. అలాగే పెరుగన్నంలోకి బాగుంటుంది. మీరు కూడా తిని చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
వేడి వేడి రైస్, వేడి వేడి దాల్, అలాగే చల్ల చల్లని కూల్ కూల్ మామిడి పండు. నేను డైలీ 12ంటికే తింటాను ఫ్రెండ్స్. ఎందువల్ల అంటే నేను డైట్ చేస్తున్నాను, మార్నింగ్ ఏం తినను ఫ్రెండ్స్. 12 గంటలకు భోంచేస్తాను ఒకేసారి. నైటు 7కంతా డిన్నర్, అది నైట్ చపాతి.
ఇలా డైట్ చేయబట్టి నేను 2 నెలలు అయింది ఫ్రెండ్స్. 2 నెలల నుంచి 5 కేజీలు తగ్గాను. 86 కిలోలు ఉన్నాను, 5 కిలోలు తగ్గాను. మార్నింగ్ ఒక కప్పు కాఫీ తాగుతాను లేస్తానే, అది కూడా బెడ్ కాఫీ. తర్వాత నా రొటీన్ పనులు, లేస్తున్న కప్పు కాఫీ తాగుతాను. తర్వాత ఇల్లంతా ఊడ్చుకుంటాను. ఇల్లంతా ఊడ్చిన తర్వాత గిన్నెలు అయితే నైట్గా కడిగి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. స్నానం చేసుకుంటాను. తర్వాత స్నానం చేసుకొని పూజ చేసుకుంటాను. అలాగే నైట్కి మళ్ళీ సాయంత్రం వచ్చేసి సాయంత్రం చెత్త ఊడుస్తాను మళ్ళీ ఇల్లు. అలాగే రోజు బట్టలు వేస్తాను వాషింగ్ మిషన్లో. అంతేనండి ఇవాళకి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పప్పన్నంలో, రసమన్నంలో, అలాగే పెరుగన్నంలో తినడం అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ మామిడి పండు. అంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.
ఒక మాట చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇప్పుడు గిన్నెలు ఇప్పుడే కడిగేసుకుంటాను. సాయంకాలం చెట్లకు నీళ్ళు పోస్తాను చెట్లకి. ఇదే ఫ్రెండ్ నా రొటీన్ లైఫ్. ఇంతే ఫ్రెండ్స్ నా రొటీన్ లైఫ్. ఏవైనా క్లీన్ చేసేటివి ఉంటే ఖాళీగా ఉన్న టైంలో క్లీన్ చేసుకుంటాను. ఇంతే ఫ్రెండ్ ఇవాటికి వీడియో.